ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రభు యొక్క వాగ్దానంతో కూడిన ఈ యొక్క వాక్యము నూట మూడవ కీర్తన ఎనిమిదవ వచనంలో ప్రభు ఎంత గొప్పవాడో ఇక్కడ వివరించబడి ఉంది. యెషయా గ్రంథంలో నలభై ఒకటవ అధ్యాయంలో కూడా అనేక విషయములు ప్రభు తన ప్రవక్త అయిన యెషయా ద్వారా తెలియజేయించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నూట మూడవ కీర్తనలో ఎనిమిదవ వచనంలో యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘ శాంతుడు, ఆయన దయా కనికరము అత్యధికంగా కలిగిన వాడై ఉన్నాడు, సమృద్ధి కలిగి ఉన్నవాడు, దీర్ఘశాంతుడు. అందువలనే మనం ఎన్ని మార్లు తప్పిపోయినను, ఎన్ని మార్లు ప్రభును దుఃఖపరిచినను, ఎన్ని మార్లు ఆయనను ఆయాసపరిచినను ప్రభు మన ఎడల కనికరము చూపుతూనే ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు. లోకములో ఉన్న మానవుడు చేస్తున్న ప్రతి తప్పిదమును కూడా ఆయన క్షమిస్తూనే ఉన్నాడు. కృప విస్తరించి ఉన్నది. ప్రభు యొక్క హృదయం అంతా కూడా నిండిపోయి ఉన్నది. ఆయన సమృద్ధి కలిగిన కృపతో మన ఎడల తన యొక్క కృపను ఎక్స్టెండ్ చేస్తున్నాడు. The Lord is merciful and gracious. He is very gracious God. ఎవరు మనల్ని అంతగా కనికరించరు, ఎవరు మన ఎడల దయ చూపించరు. మన ఎడల ఆయన చూపుతున్న ప్రేమ లాంటిది, అటువంటి కృప, అటువంటి దయ మన ఎడల కనికరము కలిగిన వారు ఎవరున్నారు ఈ లోకంలో? తల్లిదండ్రులే మనల్ని ప్రేమించలేని స్థితి, తల్లిదండ్రులే మనల్ని క్షమించలేని స్థితి, తల్లిదండ్రులే మనల్ని కనికరముతో ఆదరించలేని స్థితి అనేక సార్లు మనము ఈ లోకంలో చూస్తూనే ఉన్నాం. కానీ మన ప్రభు అయితే the Lord is merciful, hallelujah, and he is gracious, hallelujah. He is slow to anger, slow to anger. ఎంత అద్భుతంగా ఉందండి. ఆయన కోపము అగ్ని పర్వతం వలె పగిలిపోయి భస్మము చేయగలదు, కానీ ఆయన ఓర్చుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆయన కృపను బట్టి ఆయన దయను బట్టి మనం ఇంకా భస్మము కాకుండా ఉన్నాము. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుని యొక్క